వైసీపీ అధినేత జగన్ వైఖరేమిటో ఆ పార్టీ నేతలకు అంతుబట్టడం లేదు. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు కేవలం పదకొండు స్థానాలకే వైసీపీ పరిమితం కావడంతో పార్టీకి చెందిన కీలక నేతలు చాలామంది ఇతర పార్టీల్లో చేరిపోతున్నారు. జగన్కి అత్యంత సన్నిహితులుగా పేరు పొందిన వారు కూడా పార్టీని వీడి వెళ్లిపోతున్నా జగన్ మాత్రం పట్టించుకోనట్లుగానే వ్యవహరిస్తున్నారు. అసలు ఎన్నికల్లో ఓటమి తర్వాత నుంచి జగన్ పెద్దగా జనాల్లోకి రావటం లేదు. పూర్తిగా బెంగళూరుకి పరిమితమైపోయారు. తాడేపల్లి ప్యాలెస్కి రావటం లేదు. ఏపీలో ఎన్నికల ఫలితాలు వెలువడి రెండు నెలలైనా ఇంకా పార్టీ నేతలతో పూర్తి స్థాయిలో సమావేశం పెట్టలేదు. వారితో మాట్లాడి నియోజకవర్గాలు, జిల్లాల్లో పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఓటమికి దారితీసిన పరిస్థితులేంటి, మళ్లీ పార్టీ బలం పుంజుకోవాలంటే ఏం చేయాలి అనే విషయాలపైన సమీక్ష నిర్వహించాల్సి ఉన్న జగన్ మాత్రం ప్రస్తుతం వాటిని పట్టించుకోనట్టుగానే వ్యవహరిస్తున్నారు. దీంతో జగన్పై సొంత పార్టీ నేతలు విమర్శలు చేస్తున్నారు. అసలు తాడేపల్లి క్యాంపు కార్యాలయాన్ని వదిలి బెంగళూరుకు వెళ్లాల్సిన పనేమిటని, ప్రస్తుతం పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో నాయకులకు అందుబాటులోకి లేకుండా దూరంగా ఉండటం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే పార్టీకి చెందిన కీలక నేతలు అనేక కారణాలతో రాజీనామాలు చేశారు. గుంటూరు జిల్లా నుంచి మద్దాలిగిరి, కిలారు రోసయ్య, దొరబాబు, మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్లనానితో పాటు మరికొంతమంది పార్టీకి రాజీనామా చేయగా మరి ఎంతో మంది రాజీనామా చేసే ఆలోచనతో ఉన్నారు. కీలకమైన నాయకులంతా ఒక్కొక్కరుగా పార్టీని వీడుతూ ఉండటంతో ఆయా నియోజకవర్గాల్లోని పార్టీ కేడర్ కూడా అయోమయంలో ఉంది. దీంతో వారు కూటమి పార్టీల వైపు మొగ్గు చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రెండు వేల పద్నాలుగులో వైసీపీ ఓటమి చెందిన జగన్ ఎక్కడ నిరుత్సాహపడకుండా పూర్తిగా జనాల్లోనే ఉన్నారు. పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యారు. కానీ ఇప్పుడు జగన్ వైఖరి అందుకు భిన్నంగా ఉండటం పార్టీ కేడర్కు అంతుబట్టడం లేదు.